Bela మండల కేంద్రంలో ఈరోజు మండల టాస్క్ ఫోర్స్ టీం విత్తన విక్రయ దుకాణాల్లో తనిఖీలు చేపట్టారు. మండల కేంద్రంలోని పలు దుకాణాల్లో నిల్వలు, దస్త్రాల్లోని వివరాలు, స్టాక్ రిజిస్టర్లను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మండల ఇన్ఛార్జ్ వ్యవసాయ అధికారి విశ్వామిత్ర మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మండల టాస్క్ ఫోర్స్ టీం తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. రైతులకు నకిలీ విత్తనాలమ్మితే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని మండల వ్యవసాయ అధికారి హెచ్చరించారు. ఫెర్టిలైజర్ యజమానులు గుర్తింపు పొందిన కంపెనీల విత్తనాలు, ఎరువులు, పురుగు మందులను మాత్రమే అమ్మకాలు చేపట్టాలని సూచించారు. కొనుగోలుదారులకు తప్పనిసరిగా దుకాణం రసీదును ఇవ్వాలన్నారు. రైతులు కావాలనుకునే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులను మాత్రమే ఇవ్వాలన్నారు. బలవంతంగా అమ్మకాలు చేపట్టకూడదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సవాయి సింగ్, ఎస్ఐ రాధికతో పాటు ఏఈఓలు పాల్గొన్నారు.
ఇక్కడ పక్కకు ఉంది. జిల్లా కలెక్టర్ adilabad గారి ఆదేశాల మేరకు మన ప్రతి మండలంలో టాస్క్ ఫోర్స్ టీమ్స్ అనేవి ఫామ్ చేయడం జరిగింది. అలాగే bela మండలం కూడా టాస్క్ ఫోర్స్ టీమ్ తయారు చేశారు. ఇందులో అగ్రికల్చర్ ఆఫీసర్, మండల అగ్రికల్చర్ ఆఫీసరు, తహసీల్దార్ గారు, అలాగే ఎస్ఐ గారు టీమ్గా ఉంటారు. ఈ టీం ఉద్దేశం ఏంటంటే మండలంలోని ప్రతి డీలర్ అవుట్లెట్, విత్తన షాపులను, దుకాణాలను తనిఖీ చేస్తూ అక్కడ ఉన్న స్టాక్ వివరాలు, స్టాక్ డీటెయిల్స్ తీసుకొని మండలానికి సంబంధించిన రైతులకు అందే విధంగా ఫెసిలిటేట్ చేయాల్సిందిగా ఈ టాస్క్ ఫోర్స్ ఉద్దేశము. అదే ఈ టాస్క్ ఫోర్స్ తిరుగుతున్న సందర్భంలో దుకాణాల్లో ఏవైనా ల్యాప్సెస్ జరిగితే రెక్టిఫైబుల్ మిస్టేక్స్ ఏమన్నా, అంటే సరి చేసుకోగలిగే మిస్టేక్స్ ఏమన్నా ఉంటే వాళ్ళ ద్వారా సరి చేయించి, సరి చేయలేని మిస్టేక్స్ ఏమన్నా, నాన్ రెక్టిఫైబుల్ మిస్టేక్స్ ఉంటే కింద వాళ్ళపైన సీడ్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అదే కాకుండా మేము అంటే టాస్క్ ఫోర్స్ టీం తరఫున రైతులకు, ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఊళ్ళల్లోకి వచ్చి ఫ్లై బై నైట్ ఆపరేటర్స్గా, అంటే రాత్రికి రాత్రి వచ్చేసేసి, లేదు మోటార్ సైకిళ్ళ మీద కార్లలో తీసుకొచ్చి ఎలాంటి బిల్లులు లేకుండా, లైసెన్స్ లేకుండా దొంగ విత్తనాలు కానీ, నకిలీ విత్తనాలు కానీ, అనుమతి లేనటువంటి BT3, చోర్ BT ఇలాంటి విత్తనాలు అమ్మినట్లయితే ఈ టాస్క్ ఫోర్స్ టీంలో మాకు ఎవరికన్నా కానీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, తహసీల్దార్ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, ఇన్ఫార్మ్ చేయాలి. లేదంటే ఇదే విధంగా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీం కూడా ఉంటుంది. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా మేము వచ్చి ఖచ్చితంగా వాళ్ళపైన ఇన్సెక్టిసైడ్ యాక్ట్ ప్రకారం, అలాగే IPC sections ప్రకారం చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.